దేశవ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకల సందడి మొదలైంది. గణపతి బప్పా మోరియా నామస్మరణతో ఊరువాడ మార్మోగుతోంది. అందంగా అలంకరించిన మండపాల్లో కొలువుదీరిన గణనాథులు విశేష పూజలు అందుకుంటున్నారు. మహారాష్ట్ర, గోవా సీఎంలతో పాటు మరికొందరు ప్రముఖులు తమ నివాసాల్లో విగ్రహాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు.
దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఆనందోత్సాహాల మధ్య సాగుతున్నాయి. ముంబై లాల్బాగ్లోని లాల్ బగీచా ఆలయం సందడిగా మారింది. ఉదయం నుంచే ప్రముఖులతో పాటు సాధారణ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. శివసేన యూబీటీ వర్గం అధినేత ఉద్ధవ్ ఠాక్రే సతీ సమేతంగా వచ్చి ఏకదంతుణ్ణి దర్శించుకున్నారు. హారతి సమర్పించి ఆశీస్సులు పొందారు. బాలీవుడ్ నటుడు కార్తిక్ ఆర్యన్తో పాటు వివిధ రంగాల ప్రముఖులు లాల్ బగీచా ఆలయానికి వచ్చారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిందే తన నివాసంలో ఏకదంతుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేశారు. వివిధ రకాల నైవేద్యాలు, కర్పూర హారతి సమర్పించారు. ఈ వేడుకల్లో సీఎం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఎంఎన్ఎస్ అధినేత రాజ్ ఠాక్రే నివాసంలో వినాయక చవితి వేడుకలు జరిగాయి. కనకం, రజతం రంగుల్లో బుజ్జి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వివిధ రకాల పూలతో అందంగా అలంకరించారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తన నివాసంలో గణపతి మూర్తిని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. సీఎం సతీమణితో పాటు ఇతర కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రముఖ నటుడు సోనూ సూద్ నివాసంలోనూ గణేష్ చతుర్థి వేడుకలు జరిగాయి. ముంబైలోని తన నివాసంలో ఆయన అందంగా ముస్తాబు చేసిన మండపంలో శ్వేతవర్ణంలో ఉన్న లంబోదరుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి పూజలు నిర్వహించిన సోనూ సూద్ ఆ తర్వాత ఈ వేడుకల్లో పాల్గొన్న వారికి మిఠాయిలు పంచారు. పూణేలోని గణపతి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని గణపయ్యను పుత్తడితో అలంకరించారు. మహాహారతి నిర్వహించడంతో పాటు భజనలు చేశారు. ముంబైలోని ప్రముఖ జీఎస్బీ సేవా మండల్ మహాగణపయ్య ఈసారి వార్తల్లో నిలిచారు. దేశంలోనే సంపన్నమూర్తిగా పేరొందిన వినాయకుడికి ఈ ఏడాది 400 కోట్లతో బీమా చేయించారు. ఈ గణపయ్య విగ్రహాన్ని 66 కిలోల బంగారు, 325 కిలోల వెండి నగలతో అలంకరించారు.
ముంబైలోని శాంతాక్రాస్ ప్రాంతంలో ఓ కుటుంబం ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం స్థానికులను విశేషంగా ఆకర్షిస్తోంది. యుద్ధ విమానం తేజస్ నమూనాపై గణనాథుడిని ఏర్పాటు చేశారు. గరుడ పక్షిపై ఆసీనుడై అభయ ప్రదానం చేస్తున్నాడు. చెన్నైకి చెందిన కొందరు యువకులు వైనాడ్ను కకావికలం చేసిన ప్రకృతి విలయం థీమ్తో వినాయక మండపం ఏర్పాటు చేశారు. కొండలపై నుంచి భారీ ప్రవాహం ధాటికి ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోయాయి. పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోయారు. ఆ విపత్తును చాటేలా వినాయక మండపాన్ని, విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.